నీ చేయి కూడా పెట్టు.
ఎంగిలైతుంది. Hello guys, welcome to Smile with Sowmya. And ఇప్పుడు మనమైతే మాగాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. సో మాగాయ పచ్చడి చేయాలి అని అంటే ఫస్ట్గా మీరు ఇలాంటి మామిడి పండ్లను తీసుకొని మంచిగా నీట్గా చెక్కు తీసుకోండి. చెక్కు తీసుకున్న తర్వాత వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అన్నమాట. సో మాకు ఇక్కడ తాతయ్య అయితే కట్ చేసి హెల్ప్ చేస్తున్నారు. సో వీటిని బాగా కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, మనం ఇందాక ఎట్లయితే ప్రతి పచ్చడిలో కూడా ఎలా అయితే ముక్కలు కొలుచుకుంటున్నామో అలా ఒక గిన్నె తీసుకొని కొలిచి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం తీసుకున్న గిన్నెతోటి కొలిస్తే 4 గిన్నెల ముక్కలు అయ్యాయి. సో మేమైతే ఎలా చేసాము అని అంటే, ఏ గిన్నెతోటైతే 4 అవుతున్నాయో ఆ గిన్నెలే తీసుకున్నాము. అలాంటప్పుడు మనం లెక్కలు ఈజీగా అవుతాయి అని, అండ్ అలానే చేయాలి అంటే కూడా. సో ఇప్పుడు మనం తీసుకున్న ముక్కలకి ఒక 2 స్పూన్స్ ఆఫ్ పసుపు పెట్టండి అండ్ ఉప్పు కూడా యాడ్ చేయండి. పసుపు ఉప్పు పెట్టి వీటిని ఊరేయాలన్నమాట. మాగాయలో స్పెషలే ఇది, మనం ముక్కలని బాగా ఊరేస్తాము. సో వీటిని పసుపు ఉప్పు కలిపి బాగా కలిపి వాటిని మనం ఒక బాక్స్లో పెట్టుకోవాలన్నమాట. ఇది అట్లీస్ట్ ఒక 2-3 డేస్ ఊరాలి షేడ్లో. అంటే మనం ఒక గిన్నెలో పెట్టేసి లోపల పెట్టేసుకోవచ్చు. అలా లోపల పెట్టేసుకున్న తర్వాత ఇందులోంచి వాటర్ రిలీజ్ చేస్తుంది అన్నమాట.
ఊరినయ్యి ఎండబెట్టాలి. ఉప్పు పసుపు వేసి మొన్న ఊరేసిన 2 డేస్ అయింది. అంటే మొన్న నైట్, నిన్న నైట్. ఇప్పుడు వీటిని ఇట్లా గట్టిగా రసం అంతా వచ్చేటట్టుగా తీసి ఒక గుడ్డ మీద ఆరబెట్టాలి.
ఇవేంది పండిన మామిడి పండ్ల లాగా ఉన్నాయి?
పసుపు పీల్చుకొని ఎల్లోగా అయినాయి.
ఓకే. సో ఇప్పుడు మీరు చూసారు కదా, అవి ఇట్లా పండిన మామిడి పళ్ళలాగా అవుతాయి అన్నమాట. ఎందుకంటే అవి పసుపు పులుచుకుంటాయి కాబట్టి. వాటిని బయటికి తీసుకొచ్చి ఇట్లా ఒక క్లాత్ వేసి వాటి మీద ఇలా బాగా వాటిని పిండేసి ఎండబెడుతున్నాం అన్నమాట. అవి బాగా ఎండిపోవాలి. ఒక 2-3 డేస్ వాటిని బాగా ఎండబెట్టాలన్నమాట. సో మనకిప్పుడు ఇక్కడ మేమైతే హైదరాబాద్లో ఉన్నాం. సో ఇక్కడ హైదరాబాద్లో ఎండలు మండిపోతున్నాయి, మే సీజన్ కాబట్టి. సో ఈ టైం అనేది బెస్ట్ టైం ఇట్లాంటి మాగాయ కానీ లేకపోతే ఇలాంటి ఎండబెట్టేవి వడియాలు అవి వేసుకోవడానికి. సో మేమైతే 2 డేస్ ఎండబెట్టేసాము. ఆ తర్వాత మనం వాటిని పోపుకి ఏమేమి కావాలో అవి రెడీ చేసుకుందాం. జీలకర్ర, ఆవాలు,
ఎండుమిర్చి, ఇంగువ.
ఇంగువ ఇదే.
పసుపు డన్ అయిపోయింది కదా. బాగా మసిలినాక
బాగా మసిలినాక
చల్లారాలి.
చల్లారాలి.
ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను, 1 2 ఆవు పిండి. మనము ఏ గిన్నెతోటైతే ముక్కలు కొలుచుకున్నామో ఆ గిన్నె నిండా కారం పోయాలి. కానీ అవి ఎండిపోయినాయి కాబట్టి కొంచెం ముప్పావు వంతు కారం. ముక్కలు ఇలా ఎండిపోయినాయి ఇవి.
సో మనం ఎండిపోయిన మాగాయలోకి అంటే ఆ ముక్కలు ఉంటాయి కదా, వాటిలోకి మనం అన్నీ డ్రై అన్నీ కలుపుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మేమందరం చేత్తో కలిపాము, నేను కానీ తర్వాత మా డాడీ కలిపినప్పుడు కానీ చేత్తో కలిపారు. మా మమ్మీ చూడండి గంట పెట్టి కలిపింది. సో అండ్ తర్వాత మనము ఇందాక ఎండబెట్టిన ఊరేసినప్పుడు అందులోంచి కొంచెం వాటర్ లిక్విడ్ లాగా వచ్చాయి కదా, వాటిని పిండి మనం ఎండబెట్టుకోవాలి. బట్ ఆ పిండిన లిక్విడ్ని మళ్ళీ ఇందులో కలపాలి. ఎందుకు అని అంటే మనం ఎప్పుడైతే ఊరేస్తామో మనం మామిడికాయల్లో ఉన్న రసం అంతా బయటికి వచ్చేస్తుంది, ఆ లిక్విడ్లో ఉంటుంది. సో అందుకని చెప్పి ఆ లిక్విడ్ వేసుకోవాలి. తర్వాత మనం పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసి నీట్గా కలుపుకోవాలన్నమాట. మనం స్పూన్తో ఎంత చేసినా అది నీట్గా కలవదు. సో ఇక్కడ మా డాడీ స్టెప్ ఇన్ అవుతున్నారు. అండ్ స్టెప్ ఇన్ అయ్యి మంచిగా నీట్గా అదంతా చేత్తో మాగాయ కలిపారన్నమాట. మామిడికాయ పచ్చడికి ఉండే స్పెషాలిటీ అది కదా, ఎంత ఎంత దాన్ని కలుపుతూ ఉంటే అది దాని మీద తినాలి అన్న ఆశ అంత వస్తుంది. సో మీకు కూడా తినాలి అనిపిస్తుంది కదా, వెంట వెంటనే కలిపేసుకోండి, చేసేసుకొని మీరు కూడా తినేసేసేయండి. మేమైతే నిజంగా చాలా ఎంజాయ్ చేసాము. అండ్ దీంతో పాటు మేము బెల్లం మామిడికాయని ఇంకా నువ్వుల మామిడికాయని కూడా చేయడం చూపించాను. అవి కూడా నేను విడివిడిగా అప్లోడ్ చేశాను. అండ్ ఒక వీడియో పెద్దగా కూడా అప్లోడ్ చేశాను. సో మర్చిపోకుండా ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. అండ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ నాకైతే. అంతా మొత్తం పచ్చడి తీసేసాక అందులో రైస్ వేసుకొని దాన్ని బాగా కలిపి తింటే నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మీకు ఎలా ఆగుతుందో నాకు తెలియదు. వెంట వెంటనే పచ్చడి చేసేసుకోండి, టకటక తినేసేయండి.
స్మైల్. మాగాయ చిన్న ముద్ద పెట్టు, దానికి అంత తినలేదు.
నాకు చిన్నది పెట్టండి. మమ్మీకి పెట్టు.
మమ్మీకి చెప్పారు.
I hope you guys like this video. I'll meet you guys in next video. అప్పటి వరకు బాయ్ బాయ్. Keep smiling.